సంబంధించిన ట్రాక్టర్స్ కూడా కేవలం ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ మాత్రమే.
తిరుమలలో గత ప్రభుత్వం ఏకాదశి, ద్వాదశి దర్శనాలను పది రోజులు నిర్వహించడంపై శ్రీ శ్రీనివాస సరస్వత సరస్వతానంద స్వామి మండిపడ్డారు. స్వామివారి దర్శన భాగ్యాన్ని పది రోజుల పాటు పొడిగించడం ఆగమ శాస్త్రాలను విరుద్ధమని, అది అపవిత్రం అవుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ చర్యపై స్వామీజీ తిరుపతి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ వద్ద ఈవోకు అర్జీ అందజేశారు. కొంతమంది భక్తులు ఏకాదశి దర్శనాలను నెలలో లేదా సంవత్సరం పొరపాటు కూడా చేయించాలని అడిగినా ఆ విధంగా జరగరని ఆయన స్పష్టం చేశారు.
వెంకటేశ్వర స్వామి వైకుంఠ ఏకాదశి గతంలో రెండు రోజులు మాత్రమే జరిగేది. ఏకాదశి, ద్వాదశి ఆ రెండు రోజులు పవిత్రంగా భక్తులందరినీ కూడా వచ్చినటువంటి భక్తులకి స్వామి దర్శనాన్ని చేయించే పరిస్థితి ఉండేది. కానీ గత ప్రభుత్వం వైకుంఠ ఏకాదశిని పది రోజులు జరిపించి పూర్తిగా వ్యాపార ధోరణితో చాలా దారుణాతి దారుణం, భారతదేశంలో ఎక్కడా లేనటువంటి వైకుంఠ ఏకాదశి పది రోజులు దర్శనాలంటూ చాలా బాధాకరంగా భక్తుల దగ్గర దోచుకునేటటువంటి దేవుడి పేరు చెప్పి దోచుకున్నారు. ఇది అందరికీ తెలిసినదే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా స్వామి ప్రాశస్యము కానీ, ఆ వైకుంఠ ఏకాదశి పవిత్రత కానీ అవి నిండుగా ఉండాలంటే ఆ రెండు రోజులు మాత్రమే మనం చేయగలగాలి. ఎవరో కోరారని మూడు వందల అరవై ఐదు రోజులు కోరితే మూడు వందల అరవై రోజులు మనం దర్శనాలు వైకుంఠ ఏకాదశి చేయలేం కదా. పది రోజులు చేయడం వలన గత ప్రభుత్వం కాసులు దండుకోవడానికి, వారికి నచ్చిన వారికి దర్శనాలు చేపించడానికి ఈ విధముగా దుర్వినియోగం పరిచారు. కాబట్టి ఇది చాలా తప్పిది తప్పిదము. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు
ఏలూరు నగరంలో రవాణా